Hello friends, welcome to Sainika. Friends, A P P S C నుంచి అద్భుతమైన నోటిఫికేషన్ ఒకటి రావడం జరిగిందండి. Forest Beat Officer and Assistant Beat Officer ఆరు వందల తొంభై ఒక్క వేకెన్సీస్ కి సంబంధించి, రైట్. సో ఈ నోటిఫికేషన్ కి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ మనకు పదహారు జూలై నుంచి స్టార్ట్ అవబోతున్నాయి, రైట్. సో ఎంత ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న నోటిఫికేషన్ ఇది. చాలా మంది ఈ నోటిఫికేషన్ కోసం చాలా ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు అనమాట, రైట్. సో కామన్ గా మనకు వచ్చేసి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కు సంబంధించి రెండు వందల యాభై ఆరు పోస్టులు, అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ కు సంబంధించి నాలుగు వందల ముప్పై ఐదు పోస్టులు అనేది ఈ యొక్క నోటిఫికేషన్ లో ఇంక్లూడ్ చేయడం జరిగింది అనమాట, రైట్. సో దీనికి సంబంధించి ఏజ్ క్రైటీరియా వచ్చేసి పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల మధ్యలో వయసు ఉండాలి. As of now first July two thousand twenty five category అంటే first July two thousand twenty five యొక్క ఏజ్ క్రైటీరియాకు సంబంధించిన ల్యాండ్ మార్క్ డేట్ అనమాట, రైట్. సో ఇక్కడ మనకు డేట్ ఆఫ్ అప్లికేషన్ అనేది సిక్స్టీన్త్ జూలై నుంచి స్టార్ట్ అవుతుంది అండ్ ఫిఫ్త్ ఆగస్ట్ నుంచి ఆగస్ట్ వరకు ఈ యొక్క డేట్ ఆఫ్ అప్లికేషన్ అనేది మనకు కంటిన్యూగా ఉంటుంది అనమాట. మనకి ఏపీపీఎస్సీ వెబ్సైట్ నుంచి అప్లై చేసుకోవచ్చు. బట్ నేను నేను మీకు చేసే రిక్వెస్ట్ ఏంటంటే వెల్ బిఫోర్ మీకు ఆ ఒక ఫైవ్ సిక్స్ డేస్ టైం ఉండంగానే బిఫోరే మీరు అప్లై చేసుకోండి. ఎందుకంటే లాస్ట్ ఫైవ్ సిక్స్ డేస్ లో అప్లికేషన్స్ హ్యాంగ్ అవుతాయి, సర్వర్ బిజీగా ఉంటుంది, మీరు అప్లై చేసుకునే దానికి కూడా పాసిబిలిటీ ఉండదండి, రైట్. సో ఈ యొక్క నోటిఫికేషన్ కు సంబంధించి క్వాలిఫికేషన్ మనకు ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉంటుంది. ఇంటర్ పాస్ అయితే చాలు, ఈ యొక్క నోటిఫికేషన్ మనకు అప్లై చేసుకునే దానికి అవకాశం ఉంటుంది, రైట్. సో దీనికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్, రైట్, మనకి ఇప్పుడు ఎప్పుడు అప్లై చేసుకోవాలి, qualification details and physical standard details, examination pattern ఏ విధంగా ఉంటుంది అండ్ సిలబస్ ఓవరాల్ గా ఏ విధంగా సిలబస్ ఉంటుంది, కంప్లీట్ గా ఈ డీటెయిల్స్ అనేది వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సైనిక ఛానల్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు, రైట్. సో వీడియో నచ్చినట్లయితే షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు మీ ఫ్రెండ్స్ కు ప్రతి ఒక్కరికి, right. So forest beat officer కి సంబంధించి సైనిక ఛానల్లో, సైనిక యాప్ లో ఒక మంచి కోర్సు కూడా త్వరలోనే లాంచ్ చేయబోతున్నామండి. సో ఈ యొక్క కోర్స్ అనేది చాలా తక్కువ ప్రైస్, జస్ట్ మీకు four double nine four double nine rupees లోనే ఈ యొక్క కోర్సు మీకు అందుబాటులోకి ఉంచడం జరుగుతుంది. జస్ట్ మీకు ఫోర్ డబల్ నైన్ రూపీస్ లోనే ఈ యొక్క ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కి సంబంధించి కోర్సు అందుబాటులోకి ఉంచడం జరుగుతుంది. అతి త్వరలోనే ఈ కోర్సు లాంచ్ చేస్తామండి, మీకు యూట్యూబ్ ద్వారా తెలియచేయడం జరుగుతుంది, రైట్. సో ఇక్కడ మనకు వేకెన్సీస్ పరంగా తీసుకుంటే బీట్ ఆఫీసర్ కి సంబంధించి క్యారీ ఫార్వర్డ్ పోస్టులతో పాటు రెండు వందల యాభై ఆరు అండ్ అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ కి సంబంధించి చూస్తే నాలుగు వందల ముప్పై ఐదు పోస్టులు. మనకు వేకెన్సీస్ అంటే మనకు శాలరీ బేసిస్ పరంగా తీసుకుంటే twenty five thousand two hundred and twenty rupees beat officer కి, అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ కి వచ్చేసి ట్వంటీ త్రీ థౌసండ్, అంటే వాళ్ళు ఒక టూ థౌసండ్ రూపీస్ డిఫరెన్స్ ఉంటుంది. Not a matter, right. So overall గా గ్రాస్ తీసుకుంటే మీరు ఒక్కొక్క పోస్ట్ లో మీకు నలభై వేల వరకు మీకు గ్రాస్ రావడం జరుగుతుంది అనమాట. ఇంకా అబోవే, ఇంకా నలభై వేల కంటే ఇంకా ఎక్కువే గ్రాస్ రావడం జరుగుతుంది. అయితే మనకు ఎలిజిబిలిటీ పరంగా తీసుకుంటే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఫస్ట్ మనం మాట్లాడుకుంటే ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి. ఇంటర్మీడియట్ పాస్ అయ్యడం ఒక మెయిన్ క్రైటీరియా, రైట్? దాని తర్వాత వచ్చేసి ఫిజికల్ స్టాండర్డ్స్ కూడా మనకు చాలా అవసరం, రెండింటికి అవసరమే, రైట్? సో ఈ ఫిజికల్ స్టాండర్డ్స్ లో మనకు మెన్స్ కి మాట్లాడితే మెన్స్ కి మాట్లాడితే వన్ సిక్స్టీ త్రీ సెంటీమీటర్స్ ఉండాలండి height, not less than eighty four centimeters round the chest on full inspiration and has a chest expansion of not less than five centimeters on full. అంటే టోటల్ గా వచ్చేసి సెవెంటీ నైన్ సెంటీమీటర్స్ ఉంటే ఒకవేళ మీరు గట్టిగా గాలి పీల్చుకుంటే ఎయిటీ ఫోర్ సెంటీమీటర్స్ అవ్వాలి, దాని అర్థం అంటే, రైట్? సో సెవెంటీ నైన్ గట్టిగా గాలి పీల్చుకుంటే ఎయిటీ ఫోర్ సెంటీమీటర్స్ అవ్వాలి ఫర్ మేల్. ఫర్ ఫీమేల్ వచ్చేసి మనకు సెవెంటీ నైన్ సెంటీమీటర్స్, మనకు ఒక ఫైవ్ సెంటీమీటర్స్ ఎక్స్పాన్షన్ సేమ్ అదే ఉంటుంది. బట్ హైట్ పరంగా తీసుకుంటే మనకు వచ్చేసి వన్ ఫిఫ్టీ సెంటీమీటర్స్ వచ్చేసి మనకు హైట్ ఉంటుంది అనమాట ఫీమేల్ కి, రైట్? సో ఇక్కడ రైట్ ఇక్కడ నెక్స్ట్ చూస్తే మనకు ఇక ఫిజికల్ ఈవెంట్స్ లో భాగంగా తీసుకుంటే జస్ట్ ఫర్ వాక్ అండి. Walk twenty five kilometers male కి ఫోర్ అవర్స్ లో వాక్ చేయాలి అండ్ సిక్స్టీన్ కిలోమీటర్స్ ఫీమేల్ కి నాలుగు గంటల్లో వాక్ చేయాలన్నమాట, రైట్? కామన్ ఐసైట్ ఉండాలంటే క్లియర్ ఐసైట్ ఉండాలి, మరీ టూ మచ్ ఐసైట్ ఉన్నా కూడా ఇక్కడ తీసుకోరు, రిజెక్ట్ చేయబడుతుంది అనమాట, రైట్? సో నెక్స్ట్ వచ్చేసి ఆ ఎన్సిసి వాళ్ళకి సి ఉన్న వాళ్ళకి ఐదు మార్కులు బోనస్ ఇవ్వడం జరుగుతుంది, బి వాళ్ళకి త్రీ మార్క్స్ అండ్ ఏ వాళ్ళకి ఒక మార్కు బోనస్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన విషయం అనమాట, రైట్? సో నెక్స్ట్ పాయింట్ గురించి మనం మాట్లాడుకుంటే వర్టికల్ రిజర్వేషన్స్, హార్ట్ హారిజంటల్ రిజర్వేషన్స్ ఇవన్నీ వర్తిస్తాయండి, రైట్? సో ఏపీపీఎస్సి ఏవేవైతే రిజర్వేషన్ సిస్టమ్ ఉందో ఆ మొత్తం రిజర్వేషన్ సిస్టమ్ ఇక్కడ వర్తిస్తాయన్నమాట. ఈ పోస్టులు ముఖ్యంగా డిస్ట్రిక్ట్ క్యాడర్ పోస్టులు అనమాట, డిస్ట్రిక్ట్ వైజ్ పోస్టులు అండ్ ఏపీపీఎస్సి కామన్ గా ఓవరాల్ గా అన్నింటికి కామన్ జోన్ కు సంబంధించిన పోస్టులు కాదండి, ఈ విషయాన్ని గమనించాలి, రైట్? సో ఇక్కడ నెక్స్ట్ చూస్తే ఏజ్ రిలాక్సేషన్ పరంగా మనం చూసుకుంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ కి ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుందండి. ఎస్సీ ఎస్టీకి అండ్ క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళకి వచ్చేసి మనకు టెన్ ఇయర్స్ మనకు టెన్ ఇయర్స్ రిలాక్సేషన్ అనేది ఉండడం జరుగుతుంది. ఎవరైతే ఎస్సీ ఎస్టీలో మనకు ten years of age relaxation already అప్లికా అంటే అవైల్ చేసుకున్నారో వాళ్ళకి మళ్ళీ ఇక్కడ ten years of age relaxation applicable అయితే కాదు, only five years of age relaxation applicable అవుతుంది. ఎలా అప్లై చేయాలి, how to apply, sixteenth early in the morning మీకు వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుందండి, sixteenth, right? So how to apply sixteenth July నుంచి యొక్క అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట, రైట్? సో మీకు అందులో చాలా క్లియర్ గా ఎలా అప్లై చేయాలి, ఏపీపీఎస్సీ వెబ్సైట్ నుంచి ఓటీపీఆర్ ఎలా రిజిస్టర్ చేసుకోవాలి అండ్ ఫైనల్ గా ఎలా అప్లికేషన్ లాగిన్ అవ్వాలి అనేది కంప్లీట్ గా డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేసి మీకు వివరిస్తాను. అండ్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ఛానల్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అప్లికేషన్ ప్రాసెస్ సిలబస్ కు సంబంధించిన డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ కూడా నేను మీకు అతి త్వరలోనే మీకు అందివ్వడం జరుగుతుంది. సిలబస్ కు సంబంధించిన డీటెయిల్డ్ అంటే in detail explanation with previous question papers ఏమైనా ఉంటే అవి కూడా నేను మీకు ఆ టెలిగ్రామ్ ఛానల్లో ఫ్రీగానే అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ఫర్ your convenience మీకు స్టడీ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. అంటే అప్లికేషన్ ఫీజు కూడా మనకి ఎంతో కాదు. అప్లికేషన్ ఫీజు కూడా వచ్చేసి twenty two hundred and fifty rupees application fee ఉంటుంది toward processing of the application, right? And examination fee eighty rupees ఉంటుంది. ఈ ఎగ్జామినేషన్ ఫీజు కొన్ని కేటగిరీ వాళ్ళ S C, S T, ex service and B C వీళ్ళందరికీ ఎగ్జామినేషన్ ఫీజు ఎగ్జామ్షన్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. ఈ విషయాన్ని కూడా గుర్తుంచుకోవాలా. స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ అంటే ఖచ్చితంగా మనకు ఫస్ట్ స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుంది, దాని తర్వాత మెయిన్ ఎగ్జామినేషన్ ఉంటుంది, దాని తర్వాత వచ్చేసి స్క్రీనింగ్ ఉంటుంది, దాని తర్వాత మెయిన్ ఎగ్జామినేషన్ ఉంటుంది, దాని తర్వాత కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది. ఈ విషయాల గురించి కూడా నేను క్లియర్ గా అనెక్స్ టూ లో మీకు చాలా క్లియర్ గా వివరిస్తానండి, గుర్తుంచు. అండ్ ఎగ్జామ్ లో మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ వచ్చేసి మనకు open category and ex service men E W S కి ఫార్టీ పర్సెంట్ ఉండాలండి. బ్యాక్వర్డ్ క్లాసెస్ కి వచ్చేసి థర్టీ ఫైవ్ పర్సెంట్ ఉండాలి. అండ్ ఎస్సీసీ ఎస్టీకి థర్టీ పర్సెంట్ మనకు క్వాలిఫైయింగ్ మార్క్స్ ఉంటే చాలు. అంటే ఇది పాస్ అయితే చాలా సార్ జాబ్ వస్తుంది అంటే అలా కాదండి. ఇంతైతే మినిమం క్వాలిఫైయింగ్ క్రైటీరియా అన్నమాట. పాస్ అనేది అది మెరిట్ బేసిస్ మీద ఉంటుంది జాబ్ రావడం అనేది. ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలన్నమాట. ఇక్కడ డిస్ట్రిక్ట్ వైజ్ అంటే డిస్ట్రిక్ట్ క్యాడర్ వైజ్ వేకెన్సీస్ అనేది ఇవ్వడం జరిగింది, రైట్? ప్రతిదీ క్యారీ ఫార్వర్డ్, ఫ్రెష్ నోటిఫికేషన్ కి సంబంధించి కంప్లీట్ గా ఈ యొక్క నోటిఫికేషన్ మనం టెలిగ్రామ్ ఛానల్లో ఇస్తానండి. టెలిగ్రామ్ ఛానల్లో లింక్ ఇస్తాను, డిస్క్రిప్షన్ లో ఉంటుంది లింక్. చాలా డీటెయిల్ గా ఏ డిస్ట్రిక్ట్ ఎన్ని పోస్టులు ఉన్నాయి, అంటే ఏ కేటగిరీకి యొక్క పోస్టులు అప్లికబుల్ గా ఉన్నాయి, ప్రతిదీ డీటెయిల్ గా మీరు ఇక్కడ క్లియర్ గా ఏపీపీఎస్సీ నుంచి నోటిఫికేషన్ లో చాలా క్లియర్ గా మెన్షన్ చేయబడింది అనమాట, రైట్? సో ఒకసారి టెలిగ్రామ్ ఛానల్ జాయిన్ అయ్యి ఈ యొక్క నోటిఫికేషన్ అనేది ఒకసారి డౌన్లోడ్ చేసుకోండి. అఫీషియల్ గా మీ యొక్క డిస్ట్రిక్ట్ ఏది ఉందో దానికి సంబంధించి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయనేసి ఒకసారి చూసుకోండి, రైట్? స్క్రీనింగ్ టెస్ట్ గురించి మనం మాట్లాడుకుంటే ఎగ్జామినేషన్ ప్యాటర్న్ లో ఫస్ట్ జరిగేది మనకు స్క్రీనింగ్ టెస్ట్ అండి. సో ఈ స్క్రీనింగ్ టెస్ట్ లో ఆబ్జెక్టివ్ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ ఉంటాయి. ఇందులో రెండు సెక్షన్స్ ఉంటాయి అన్నమాట, సెక్షన్ ఏ, సెక్షన్ బి అన్నట్టుగా. సెక్షన్ ఏలో సబ్జెక్టులు మనకు general studies and mental ability కలుస్తుంది. సెక్షన్ బిలో వచ్చేసి general science and general mathematics, ఏది టెన్త్ క్లాస్ లెవెల్ స్టాండర్డ్ లో మ్యాథమెటిక్స్ అనేది మనకి ఇక్కడ కలవడం జరుగుతుంది. సెవెంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఇక్కడ, సెవెంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఇక్కడ, మనకు టోటల్ గా నూట యాభై క్వశ్చన్స్ మనం స్క్రీనింగ్ టెస్ట్ రాయాల్సి వస్తుంది. స్క్రీనింగ్ టెస్ట్ లో మీకు వన్ థర్డ్ మైనస్ మార్కులు కూడా ఉంటాయి. ఈ విషయాన్ని కూడా మనం గమనించాలన్నమాట. స్క్రీనింగ్ టెస్ట్ లో మనకు ఇచ్చిన సిలబస్ అనేది కొంచెం ఆ మరీ టూ మచ్ డెప్త్ ఏం సిలబస్ ఏమి ఉండదు. General science syllabus and current affairs కు సంబంధించి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ కు సంబంధించి ఇంపార్టెన్స్ ఇవ్వడం జరుగుతుంది. History of India, Geography of India, focus on Andhra Pradesh, Andhra Pradesh geography కూడా ఫోకస్ చేస్తారు. Indian polity and economy, mental ability and sustainable development and environmental protection, ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అని. There after మనకు డిజాస్టర్ మేనేజ్మెంట్ అని మనకు ఏపీకి సంబంధించిన ప్రతి ఎగ్జామ్ లో డిజాస్టర్ మేనేజ్మెంట్ కూడా చాలా ఇంపార్టెన్స్ రోల్ ప్లే చేస్తుంది. అది సెక్షన్ ఏ గురించి. సెక్షన్ బిలో మనం మాట్లాడుకుంటే ప్యూర్ గా general science, that too tenth class standard general science అనేది మనకు అడుగుతాడు. సో సోర్సెస్ ఆఫ్ ఎనర్జీ గురించి కావచ్చు, లివింగ్ వరల్డ్ అంటే బయాలజీలో మనకు ఆ కంప్లీట్ లివింగ్ వరల్డ్ లో మనకు హ్యూమన్స్ గురించి కావచ్చు, ప్లాంట్స్ గురించి కావచ్చు, ప్రతిదీ ఈ యొక్క క్లాసిఫికేషన్ కి సంబంధించిన స్టాండర్డ్ అనేది మనకు ఉంటుంది, రైట్. మనకు హ్యూమన్ ఫిజియాలజీ గురించి transportation, excretion excretion right, hereditary, natural resources matter అంటే కెమిస్ట్రీకి సంబంధించిన కంటెంట్ అన్నమాట ఇది. అండ్ తర్వాత వచ్చేసి carbon compounds, last environment and environmental problems, వీటికి సంబంధించిన సిలబస్ లో చాలా క్లియర్ గా మనకి ఎగ్జామినేషన్ లో ఇస్తారు అనేసి మెన్షన్ చేయడం జరిగింది, రైట్. ఎథ్నో బాటనీ అన్నమాట, అంటే సమ్ మెడిసినల్ ప్లాంట్స్ గురించి, మెడిసినల్ వాల్యూస్ ఉన్న ప్లాంట్స్ గురించి, వీటన్నిటి గురించి కూడా మనం చదవాలి. దానికి సంబంధించిన ఆ యొక్క ప్లాంట్స్ కి సంబంధించి కంప్లీట్ స్ట్రక్చర్, కంప్లీట్ డీటెయిల్స్ అన్ని మనకు ఇక్కడ నోటిఫికేషన్ లో ఇవ్వడం జరిగింది, రైట్. ఎలాంటి ప్లాంట్స్ ఏముంటాయి, వాటి గురించి మనం ఏం చదవాలి అనేసి, రైట్. సో దాని తర్వాత వచ్చేసి జనరల్ మ్యాథమెటిక్స్, ఇది కూడా టెన్త్ క్లాస్ లెవెల్లోనే ఉంటుంది. అర్థమెటిక్ అండ్ జామెట్రీ సంబంధించి, స్టాటిస్టిక్స్ కి సంబంధించి, అర్థమెటిక్, జామెట్రీ అండ్ స్టాటిస్టిక్స్ సంబంధించి టెన్త్ క్లాస్ లెవెల్ వాటికి, రైట్. ఇది మనకు స్క్రీనింగ్ టెస్ట్ కు సంబంధించిన సిలబస్ మనం మాట్లాడుకోవాలి, స్క్రీనింగ్ టెస్ట్ కు సంబంధించిన syllabus, right. For main exam వచ్చేసి మెయిన్ ఎగ్జామ్ యొక్క స్కీమ్ ఏ విధంగా ఉంటుందంటే ఇందులో త్రీ కైండ్స్ ఉంటాయి. ఒకటి టెస్ట్, ఒకటి రిటన్ ఎగ్జామినేషన్ రాయాలి, మీరు ఇంగ్లీష్ లో తెలుగులో ఏ ఏ లాంగ్వేజ్ లో రాసుకోవచ్చు. టైపింగ్ టెస్ట్ అంటే క్వాలిఫైయింగ్ టెస్ట్ అన్నమాట, ఒకటే ఉంటుంది. నలభై ఒకటే ఒక్కొక్క ఎస్ఏ ఇస్తాడు, నలభై ఐదు నలభై ఐదు నిమిషాలు యాభై మార్కులకి అన్నమాట. ఇది మినిమం పాస్ పర్సెంటేజ్ ఉంటే ఇక్కడ క్వాలిఫై అవుతారు. బట్ ఇక్కడ పేపర్ వన్, పేపర్ టూ అంటే టూ పేపర్స్ ఉన్నాయి. మళ్ళీ general studies, mental ability again మళ్ళీ అదే సేమ్ రావడం జరిగింది. General science and general mathematics ఏదైతే స్క్రీనింగ్ టెస్ట్ లో ఇచ్చారో దాన్ని కాస్త ఎలాబొరేట్ చేసుకుంటూ ఎక్కువ మార్కులు ఇచ్చే, నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఎక్కువ ఇస్తాడు అండ్ నెంబర్ ఆఫ్ డ్యూరేషన్ ఎక్కువ ఉంటుంది. నెంబర్ ఆఫ్ మార్క్స్ కూడా ఇక్కడ రెండు వందలకు, అందులో వచ్చేసి నూట యాభై, ఇక్కడ రెండు వందలకు మార్క్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి, right. So negative marks same one third negative marks ఏ ఉంటాయి. ఈ విషయాన్ని మనం గమనించాలా. ఇందులో కూడా సిలబస్ ఫర్ ఎగ్జామినేషన్ లో మనకు ఆ చాలా క్లియర్ గా ఇచ్చాడు అనమాట, రైట్. సో ఇందులో మనకు నెక్స్ట్ వచ్చే సిలబస్ చాలా క్లియర్ గా, సిలబస్ కు సంబంధించి ఒక వీడియో అయితే మీకు చాలా క్లియర్ గా చేసి వివరించడం జరుగుతుంది, రైట్. సో సేమ్ ఏదైతే క్వాలిఫై మనకు స్క్రీనింగ్ టెస్ట్ కు ఉంటుందో దానికి సంబంధించినట్టుగానే సిలబస్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఆల్ కాస్త డిఫరెన్స్, కాస్త ఇది మనకు ఆ ప్యూర్ మ్యాథ్స్ లో కొద్దిగా ఎక్కువ డెప్త్ అనేది మనకు మెయిన్ టెస్ట్ లో ఉండడం జరుగుతుంది అనమాట, రైట్. సో దీని తర్వాత వచ్చేసి దీనికి సంబంధించి ఒక డీటెయిల్ సిలబస్ సంబంధించిన డీటెయిల్ వీడియో కూడా నేను చేసి మీకు వివరిస్తానండి, రైట్. సో దీని తర్వాత మనం మాట్లాడుకుంటే syllabus for computer proficiency test అన్నమాట, రైట్. సో కామన్ గా వచ్చేసి ఇంట్రడక్షన్ టు ప్రొఫెషన్ అంటే కంప్యూటర్స్ కావచ్చు, కంప్యూటర్ సాఫ్ట్వేర్ టైప్స్ కావచ్చు, ఆపరేటింగ్ సిస్టమ్ కావచ్చు, విండోస్ ఆపరేటింగ్ సిస్టమ్ కావచ్చు, లినక్స్ కావచ్చు, లినక్స్ కావచ్చు, ఇంటర్నెట్ కాన్సెప్ట్స్ గురించి కావచ్చు, రైట్, ఎలక్ట్రానిక్ మెయిల్స్ గురించి, వరల్డ్ వైడ్ వెబ్ గురించి, వీటన్నింటి గురించి మనకు కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేది ఉండడం జరుగుతుంది. ఇది పాస్ కావడం చాలా చాలా ఇంపార్టెంట్ అండి, రైట్. ఇందులో కూడా పార్ట్ ఏ, పార్ట్ బి అన్నట్టుగా కంప్లీట్ గా డీటెయిల్ ఇవ్వడం జరిగింది, ఏమేమి కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ లో మనము ప్రిపేర్ అవ్వాలి అనేసి, రైట్. బట్ వన్స్ మనము మెయిన్ ఎగ్జామ్ అంటే క్వాలిఫైయింగ్ స్క్రీనింగ్ టెస్ట్ పాస్ అయిన తర్వాత కూడా మనం దీన్ని ప్రాక్టీస్ చేసుకోవచ్చు, నో ఇష్యూ అన్నది. బట్ మనము మెయిన్ గా ఫోకస్ చేయాల్సింది కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ లోనే మనము ఎక్కువగా అంటే సారీ మెయిన్ గా ఫోకస్ చేయాల్సింది మనకు స్క్రీనింగ్ టెస్ట్ లో అతి ముఖ్యంగా మనం ఫోకస్ చేయాలన్నమాట, రైట్. సో ఎలా అప్లై చేసుకోవాలి అండ్ దీనికి సంబంధించిన కంటెంట్ ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి అండ్ సిలబస్ ఇంకా డీటెయిల్ గా ఇన్ డీటెయిల్ గా సిలబస్ ఏ విధంగా ఉంటుంది, దీనికి సంబంధించిన ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అందుబాటులో ఎక్కడ ఉంటే కంప్లీట్ గా డీటెయిల్ గా నేను మీకు నెక్స్ట్ వీడియోస్ ద్వారా నేను తెలియజేస్తాను. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. అండ్ సైనిక ఛానల్ ద్వారా అండ్ సైనిక యాప్ ద్వారా ఒక మంచి కోర్సు కూడా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కి సంబంధించి లాంచ్ చేయబోతున్నాను అతి త్వరలోనే, రైట్. మీకు డేట్ ఆఫ్ అప్లికేషన్ స్టార్ట్ అయినప్పుడే ఇమ్మీడియట్ గా మనకు కోర్స్ అనేది కూడా స్టార్ట్ అవుతుంది అనమాట. బిలీవ్ మీ, ఈ కోర్స్ అయితే చాలా ప్రిస్టీజియస్ గా తీసుకొని మీకు కంటెంట్ చాలా మంచి కంటెంటే అందివ్వడం జరుగుతుంది సైనిక నుంచి. ఓకే ఫ్రెండ్స్, ఎవరైతే దీనికి ప్రిపేర్ అవుతున్నారో ఆ కొంచెం మీ ప్లాన్ ఆఫ్ యాక్షన్ వేసుకొని ప్లాన్ చేసుకొని ఖచ్చితంగా దీని యొక్క డేట్స్ ఎప్పుడు ఉంటాయి, ఎగ్జామినేషన్ డేట్స్ ఎప్పుడు ఉంటాయి, ఇవన్నీ నేను తెలియజేస్తాను. మంచిగా ప్లాన్ చేసుకొని మీరు ప్రిపేర్ అవ్వడం స్టార్ట్ చేసుకోండి boys. Okay friends, thank you, thank you very much. జై హింద్.